పశ్చిమ గోదావరి జిల్లా S P Adnan Nayeem Asmi Tadepalligudem town police స్టేషన్లో శనివారం వార్షిక తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. మహిళలు, బాలికలపై జరిగే నేరాలు, మిస్సింగ్ కేసుల విషయంలో ప్రత్యేక దృష్టి పెట్టాలని పోలీస్ స్టేషన్ సిబ్బందికి సూచించారు. బాధితులకు సత్వర న్యాయం అందించడానికి పోలీసులు కృషి చేయాలని కోరారు. పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో మొక్కను నాటారు. పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణ కొరకు ప్రణాళికబద్ధంగా పనిచేయాలని అధికారులను ఆదేశించారు. రానున్న ఎమ్మెల్సీ ఎన్నికలు, మహాశివరాత్రి వేడుకల సమయంలో నిరంతరం అప్రమత్తంగా ఉంటూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసుకోవాలని ఆదేశించారు. సమస్యలతో వచ్చిన ప్రజలు ఫిర్యాదు చేసే సమయంలో వారితో మర్యాదపూర్వకంగా మెలుగుతూ స్నేహపూర్వక పోలీసింగ్ అందించేలా పోలీస్ స్టేషన్లో అధికారులు, సిబ్బంది ప్రతి ఒక్కరూ వ్యవహరించాలని ఎస్పీ పేర్కొన్నారు. ఫిర్యాదుల స్వీకరణలో అలసత్వం ప్రదర్శించవద్దని ఆయన కోరారు. స్టేషన్ పరిధిలోని ముఖ్యమైన కూడళ్లలో, రద్దీ ప్రదేశాలలో మరియు నేరాలు జరిగేందుకు ఆస్కారం ఉన్న ప్రదేశాలలో ప్రజలు భాగస్వామ్యంతో సీసీ కెమెరాల ఏర్పాటుకు కృషి చేయాలని అన్నారు. సిబ్బంది విధులు విషయంలో నిర్లక్ష్యంగా ఉంటే వారిపై శాఖాపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Tadepalligudem D S P D Vishwanath, Tadepalligudem town circle inspector A Subrahmanyam, sub ఇన్స్పెక్టర్లు పి నాగరాజు, బి శ్రీనివాస్, ఇతర పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
టౌన్కి యాన్యువల్ ఇన్స్పెక్షన్ కోసం నేను వచ్చాము. ఇప్పుడు మన ఎస్డిపిఓ గారు, సిఐ గారితో మాట్లాడడం జరిగింది. ఎట్లా అయింది ప్రోగ్రెస్ పాస్ట్ ఇయర్కి, తర్వాత గ్రేవ్ క్రైమ్స్కి, పీటీ కేసెస్కి ఏమైనా సమాధానం ఏంటి, ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది ఇక్కడ ఏరియాకి, లా అండ్ ఆర్డర్ కానీ గ్యాంబ్లింగ్ కానీ ఆల్ విచారం జరిగింది. So we have given suitable instructions to the I Os to ensure that timely, speedily cases are disposed of. Then law and order సరిగా మెయింటైన్ చేస్తున్నాము. గవర్నమెంట్ పాలసీ, మన డీజీ సార్ ఆర్డర్ ప్రకారం ఖచ్చితంగా సీసీటీవీస్ కవరేజ్ పెంచాలకి ఇక టౌన్ ఏరియాలో ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సిఐ గారు దాంట్లో is taking help of local people and support to ensure C C T V camerage coverage is increased in the area. ఇది చాలా లాభం ఉంది. ప్రాపర్టీ కేసెస్ కానీ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ చాలా తగ్గుతున్నాయి once our C C T V coverage is increased. దాంతోపాటు డ్రోన్ బీట్ స్టార్ట్ చేస్తున్నాము ఇక్కడ. సో ప్రతిరోజు ఒక్కొక్క డ్రోన్ బీట్ వాడుతున్నారు మన సిఐ గారు ఈ రోజు నుంచి. So all these technological innovation use చేసి నార్మల్ పోలీసింగ్లో ఎక్కువ సపోర్ట్ వచ్చేస్తే will be able to control and serve people better. ఈ వారంలో ముఖ్యమైన రెండు విశేషాలు ఉన్నాయి. ఒక మహాశివరాత్రి బందోబస్తు, second thing M L C election graduate కాన్స్టిట్యున్సీకి, దానికి ఎలా మనకి ప్రిపరేషన్ ఉంది, సరిగా ఉండాలా లేదా, ఇది కూడా విచారం జరిగింది. So we are capable both Mahashivratri festival తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా సరిగా సేఫ్గా చేస్తున్నాము. తర్వాత రాబోయే రోజుల్లో ఈ క్లాస్ టెన్త్కి, క్లాస్ ట్వెల్త్కి ఎగ్జామ్ ఉన్నాయి. దీనికి సరిగా బందోబస్తు కోసం ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.
Situation as of now is good. C I గారు, డిఎస్పీ గారు చాలా ఎఫర్ట్స్ పెట్టేసి they are able to maintain law and order well and keeping anti social elements under control. అట్లాగే మోటివేషన్తో ఇప్పటి నుంచి కూడా they should carry on with the same. Thank you.